హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు చెప్పే వస్తువులు ఎవరైతే వారి యొక్క పుట్టింటి నుండి తెచ్చుకుంటారో వారి యొక్క జీవితం అనేది మారిపోతుంది. వారి యొక్క అన్ని అప్పులు కూడా తొలగిపోతాయి. వారు అప్పులతో బాధపడుతున్నట్లయితే వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. మీరు మీ యొక్క జీవితమే మారిపోతుంది. మీరు ఏమి అనుకున్నా అది జీవితంలో సాధిస్తారు. మీ యొక్క అప్పు అనేది ఎంత పెద్దదైనా, మీ యొక్క సమస్యలు ఎంత క్లిష్టతరమైనవి అయినా, మీ జీవితంలో ఉన్న ప్రతీది కూడా ఉంటే ప్రతి ఇబ్బంది కూడా తొలగిపోయే ఏకైక మార్గం అనేది ఇది. ఎవరైతే ఇప్పుడు చెప్పబోయే థింగ్స్ని అంటే వస్తువులను మీ పుట్టింటి దగ్గర నుండి తెచ్చుకుంటారో వారి యొక్క జీవితంలో గొప్ప మార్పు అనేది వస్తుంది. అలాగే వాళ్ళ జీవితంలో అనేది వెలుగులనేవి వస్తాయి. మరి పుట్టింటి నుండి ఏం తెచ్చుకుంటే అప్పులన్నీ తీరిపోతాయి? ఇవాల్టి వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మీరు పుట్టింటి దగ్గర నుండి ఒక బెల్లం ముక్కను తెచ్చుకోండి. బెల్లానికి అంత శక్తి ఉంది. ఎవరైతే బెల్లంని ఉపయోగిస్తారో వారికి ఉన్న అన్నీ కూడా తీరిపోతాయి. బెల్లానికి అంతటి శక్తి ఉంటుంది. లక్ష్మీదేవి స్వరూపం బెల్లాన్ని మనం పుట్టింటి నుండి తెచ్చుకోవడం వల్ల మనకి ఉన్న అప్పులు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. ఇలా మీరు కూడా మీ పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకొని మీకు ఉన్న అప్పుల బాధల నుండి విముక్తి పొందండి. గ్రహాలు అనేవి మన జీవితంలో ఒక కీలక పాత్రను పోషిస్తాయి. గ్రహాలు బాగోవాలి అన్న కూడా మనం పుట్టింటి నుండి కొన్ని వస్తువులను తెచ్చుకోవాలి. అప్పుడే మీకు తెచ్చుకోవాలి అప్పుడే మీకు అదృష్టం, ఐశ్వర్యం అనేది కలుగుతాయి. జీవితంలో ఏదైనా మంచి జరగాలన్నా అది బృహస్పతి మూలంగానే సాధ్యమవుతుంది. జాతకంలో అన్నీ కూడా మంచిగా ఉండాలి అంటే పుట్టింటి నుండి తప్పకుండా ఇవి తెచ్చుకోవాలి. అంటే బట్టలను తెచ్చుకోవడం వల్ల మనకు అప్పుల బాధ నుండి విడుదల అనేది కలుగుతుంది. అలాగే దైనందుకు జీవితంలో ఆడపిల్లలకు ఎన్నో శుభాలు సంభవిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే మీ జీవితంలో ఏమైనా సమస్యలున్నా అవి కూడా తీరిపోతాయి అవి కూడా తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. మీరు ఎక్కువగా సమస్యలను ఫేస్ చేస్తున్న మీ అప్పుల వల్ల మీకు ఒత్తిడి ఎక్కువైపోతూ ఉన్నా సరే మీరు మీ పుట్టింటి నుంచి ఈ దుస్తులను తె తెచ్చుకోండి. మీరు అది ఏదైనా సరే మీకు ఉపయోగపడేవి తెచ్చుకొని మీ ఇంట్లో ఉంచడం వల్ల మీకున్న అప్పుల బాధల నుంచి మీకు విడుదల అనేది కలుగుతుంది. అలాగే పుట్టింటి దగ్గర నుండి తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏమిటి అంటే పసుపు కుంకుమ. ఎవరైతే పుట్టింటి దగ్గర నుంచి పసుపు కుంకుమలను తెచ్చుకుంటారో వారి జీవితం అనేది మారిపోతుంది.
వారు దీర్ఘకాలం సుమంగలిగా ఉంటారు. వాళ్ళ కాపురం పచ్చని చెట్లలా ఉంటుంది. అలాగే వారి జీవితం చాలా ఆనందంగా కొనసాగుతుంది. కాబట్టి మీరు కూడా పుట్టింటి నుండి వీటిని తెచ్చుకోండి. అలాగే పుట్టింటి దగ్గర నుండి ఏనుగు బొమ్మను ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల మీకు అదృష్టంగా బాగా కలిసి వస్తుంది. మీరు అనుకున్నవి నెరవేరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. అంటే ఈ ఏనుగు బొమ్మలు బంగారంతో వెండితో చేసినవే అనవసరం లేదు. చెక్కతో చేసినా పర్లేదు, రాగి అయినా లోహంతో చేసిన ఏనుగు బొమ్మలైనా తెచ్చుకోవచ్చు. చాలామంది ఏంటంటే మేము అప్పులతో బాధపడిపోతున్నాం, ఎవరు మమ్మల్ని వీటి నుంచి విడిపించేది అని అడుగుతూ ఉంటారు. మీరు ఒక్కసారి ఏనుగు బొమ్మను మీ పుట్టింటి నుండి తెచ్చుకోండి. మీ జీవితం అనేది మారిపోతుంది. మీరు ఉన్నత స్థితికి వెళ్తారు. మట్టితో చేసిన పాత్రలను మీ ఇంటికి తెచ్చుకుంటే మీకు అంతా శుభమే, అంతా శుభమే జరుగుతుంది. ధనం కూడా బాగా వస్తుంది. మట్టిలో జీవం అనేది ఉంటుంది. ఆ జీవం అనేది మీ కుటుంబానికి వస్తుంది. ఎవరైతే మట్టితో చేసిన పాత్రలని వారి పుట్టింటి నుండి తెచ్చుకుంటారో వారి యొక్క అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల నుండి విముక్తి కూడా లభిస్తుంది. ఆడపిల్లలు పెళ్ళి అయినప్పటి నుండి అమ్మగారి ఇంటి నుండి అత్తగారింటికి ఏదో ఒకటి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఎప్పుడైనా పుట్టింటికి వెళ్ళిన వెంటనే కనిపించిన కొత్త వస్తువు చూస్తేనే ఇది నా కోసమేనా, ఇది నాదేనా అంటూ ఆ వస్తువుని తన కోసం తీసుకుంటూ ఉంటారు. ఇది సాధారణంగా ఆడపిల్లలకి పుట్టిల్లులపై ఉండే హక్కుగా భావిస్తారు. అలా తీసుకెళ్తే వస్తువుల్లో కిరాణా సామాన్లు, ఇంటి అలంకరణ వస్తువులు, అమ్మ చీరలు, నగలు వంటివి ఎక్కువగా ఉంటాయి. కానీ ఇలా అమ్మవారి ఇంటి నుండి కొన్ని వస్తువులు తీసుకువెళ్ళకూడదని పెద్దలు అంటూ ఉంటారు. మీరు ఇంతకుముందు పుట్టింటి నుండి వీటిని తీసుకెళ్తూ ఉంటే ఏ ఏ వస్తువులను తీసుకెళ్ళకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవిని అత్తగారి ఇంటికి తీసుకెళ్లడం వలన పుట్టిన పేదరికం బారిన పడుతుందనే నమ్మకం. అందుకని లక్ష్మీదేవిని ఎప్పుడు కూడా మీ పుట్టింటి నుంచి మీ ఇంటికి తీసుకెళ్ళవద్దు. అలాగే తవా, చాట వంటివి అమ్మగారి ఇంటి నుండి మనం మన ఇంటికి తీ మనం తీసుకెళ్ళకూడదు. ఎందుకంటే వీటిని అశుభాలకు వాడుతుంటారు. అలా తీసుకువెళ్తే అశుభం జరుగుతుంది అనేది పెద్దల యొక్క నమ్మకం. అందుకే ఇప్పటి నుండి ఇలాంటి వస్తువులను పుట్టింటి నుండి అత్తవారింటికి తీసుకెళ్ళకండి. ఏదైనా తీసుకువెళ్ళే ముందు పెద్దవారి సలహాలు తీసుకోండి. కత్తులు, కత్తిపీట, చాకులు, కత్తెరల వంటివి ఇలాంటి వస్తువులను పుట్టింటి నుంచి అత్తారింటికి తీసుకెళ్లడం వల్ల రెండు కుటుంబాల మధ్యలో పగలు, ప్రతీకారాలు పెరిగే అవకాశం ఉంటుంది. మనస్పర్ధలు పెరిగి చిన్న విషయాలు కూడా పెద్ద గొడవలుగా మారే అవకాశం ఉంది. అందుకే కత్తి లాంటి వస్తువులను అత్తింటికి తీసుకు వెళ్ళకూడదు. రెండవ వస్తువు చింతపండు, ఉప్పు. చాలామంది కిరాణా సామాన్లు పుట్టింటి వారు కొనిపెడుతూ ఉంటారు. ఈసారి అలా పెట్టేటప్పుడు ఈ రెండు వస్తువులు లేకుండా చూసుకోండి.
ఇవి పెట్టడం వల్ల రెండు కుటుంబాల మధ్య సంబంధం విరిగిపోతుందని నమ్మకం. అలాగే ఇల్లు తుడిచే చీపురు లక్ష్మీదేవితో సమానం. అలాంటి ఇల్లు తుడిచే చీపురుని కూడా మనం పుట్టింటి నుంచి అత్తవారింటికి తీసుకుని వెళ్ళకూడదు. అప్పుడు తీరాలంటే ఈ చిట్కాలు పాటించాలి అని ఆధ్యాత్మిక పండితులు చూ సూచిస్తున్నారు. స్త్రీలు లక్ష్మీమూర్తి గల గొలుసును మెడలో ధరించాలని పండితులు చెబుతున్నారు. కుడి చేతి ఉంగరం వేలుకు లక్ష్మీమూర్తి గల ఉంగరాన్ని ధరించాలి. అలాగే స్ఫటిక గణపతి విగ్రహాన్ని పూజా మందిరంలో ఉంచి పూజిస్తూ ఉండాలి. హిందూ మతంలో లక్ష్మీదేవిని సంపదకు ఆది దేవతగా భావిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవారికి ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. కానీ లక్ష్మీదేవి ఆగ్రహిస్తే ఎటువంటి వారికైనా ఆర్థిక కష్టాలు అనేవి తప్పవు. జీవితంలో అన్ని ఆనందాలు, అవసరాలను తీర్చుకోవడానికి ప్రతి వ్యక్తికి కూడా డబ్బు అనేది అవసరం. పురాణ గ్రంథాల ప్రకారం లక్ష్మీదేవి సంపద అదృష్ట దేవతగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఈ ఒక్క వ్యక్తి అన్ని బాధలు తొలగిపోతాయి. ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. లక్ష్మీదేవిని పూజిస్తారు, అయినప్పటికీ వాళ్ళ యొక్క శ్రమను తగిన ఫలితం అనేది దక్కదు. డబ్బు కూడా లభించదు. లబ్ధి పొందిన వారికి డబ్బు అనేది నిలవదు. అటువంటి పరిస్థితుల్లో లక్ష్మీదేవి కొన్ని కారణాల వల్ల కోపానికి గురవుతుంది. దీనికి కారణంగా వ్యక్తి ఆ సమస్యలో ఎదుర్కోవాల్సి ఉంటుందని నమ్ముతారు. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో నిద్రించే వ్యక్తుల ఇంట సంపద ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి అక్కడ నివసించదు. కాబట్టి మీరు ఉదయమే తొందరగా లేవాల్సిన అవసరం ఉంది. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఎప్పుడు కూడా ఓడ్చకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కోపానికి గురవుతుందంట. అయితే ఒకవేళ సాయంత్రం ఊడిచిన తర్వాత చెత్తను చెత్త డబ్బాలో ఉంచి మరుసటి రోజు ఉదయం బయటకు విరిసేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. తెలుసుకున్నారు కదా, ఈ వస్తువులు పుట్టింటి దగ్గర నుండి తెస్తే అదృష్టం, అలాగే ఏ వస్తువులు పుట్టింటి నుండి తెస్తే అరిష్టం. మీరు కూడా ఈ విధి ఈ విధానాలుగా పాటించి అష్టైశ్వర్యాలు పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లక్ష్మీదేవి ఆరాధించినట్టయితే ఓం మహాలక్ష్మియే నమః అని కామెంట్ చేయండి. Thank you for watching.